నమస్తే, welcome to special focus. కంటికి కనిపించేంత దూరంలో నీళ్లు, సముద్రంలో ప్రయాణం, అలల హోరుకు దరువేసినట్లు వినిపించే రైలు పట్టాల శబ్దం ఊహించుకుంటేనే అద్భుతంగా ఉంది కదా. తమిళనాడులోని రామేశ్వరం వెళ్లే ప్రయాణికులు ఆస్వాదించే అనుభూతి ఇది. ఇప్పుడు ఆ దారిలో అలలపై అద్భుతం క్రియేట్ అయింది. ఎన్నో వింతలతో రెడీ అయిన వంతెన మళ్లీ కొత్తగా పలకరించేందుకు సిద్ధంగా ఉంది. అదే కొత్త పంబన్ బ్రిడ్జ్. ఇంకొన్ని గంటల్లో శ్రీరామనవమి పర్వదినాన ఈ బ్రిడ్జ్ ని జాతికి అంకితం ఇవ్వబోతున్నారు ప్రధాని మోదీ. మరి పంబన్ ప్రత్యేకతలేంటి?
అలలపై అద్భుతం పంబన్ వంతెన, ఆసియాలో మొదటి వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జి. మండపం రామేశ్వరాన్ని కలుపుతూ వంతెన, పదిహేడు మీటర్లు నిటారుగా లేచేలా నిర్మాణం, భారీ ఓడలు వెళ్లే వీలుగా నిర్మాణం. మరికొన్ని గంటల్లో జాతికి అంకితం. పంబన్ బ్రిడ్జ్ మరిన్ని ప్రత్యేకతలేంటి? దేశంలో మరో ఇంజనీరింగ్ అద్భుతం ప్రారంభానికి సిద్ధమయ్యింది. సముద్రంలో నిర్మించిన తొలి వర్టికల్ లిఫ్ట్ అంటే నిలువుగా పైకి లేచే వంతెన త్వరలో అందుబాటులోకి రానుంది. భారీ పడవలు వెళ్లటానికి వంతెనలోని డెబ్బై మూడు మీటర్ల పొడవు, ఆరు వందల అరవై టన్నుల బరువున్న ఒక భాగం అమాంతం పదిహేడు మీటర్ల ఎత్తుకు లేవడం దీని ప్రత్యేకత. తమిళనాడులోని మండపం నుంచి రామేశ్వరం ద్వీపాన్ని కలుపుతూ అత్యాధునిక హంగులతో దీన్ని నిర్మించారు. నూట పదకొండేళ్ల కింద ఇక్కడ నిర్మించిన పాత వంతెన కాలం తీరిపోవడంతో దాని పక్కనే కొత్త వంతెనను నిర్మించారు. శ్రీరామనవమి పర్వదినాన ప్రధాని మోదీ ఈ బ్రిడ్జిని జాతికి అంకితమిస్తారు. పంబన్ పాత బ్రిడ్జిని పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్రారంభించగా మళ్లీ ఇప్పుడు దాన్ని సరికొత్తగా తీర్చిదిద్దారు. పాత బ్రిడ్జి తుప్పుపట్టిపోవడంతో ఆ వంతెనకు దగ్గరలోనే కొత్త బ్రిడ్జిని నిర్మించారు. మార్చి రెండు వేల పంతొమ్మిదిలో దీనికి మోదీ భూమి పూజ చేయగా వేగంగా పనులు పూర్తయ్యాయి. రెండు వేల ఇరవైలో రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ వంతెన పనులను చేపట్టింది. ఇప్పటికే ఈ బ్రిడ్జ్ ట్రయల్ రన్ సక్సెస్ అయ్యింది.
పంతొమ్మిది వందల పద్నాలుగులో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం తమిళనాడులోని మండపం నుంచి రామేశ్వరం దీవి ప్రారంభ చోటు అయిన పంబన్ వరకు వంతెనను నిర్మించింది. పడవలకు దారిచ్చేందుకు వంతెన మధ్యలో రోలింగ్ లిఫ్ట్ ఏర్పాటు చేశారు. మధ్య భాగంలో వంతెన స్పాన్లు విడిపోయి ఉంటాయి. సిబ్బంది వాటికి ఏర్పాటు చేసిన చట్రంలో ఇనుప కమ్మీలతో తిప్పగానే ఆ రెండు భాగాలు రోడ్ లెవెల్ క్రాసింగ్ రైలు గేటు తరహాలో పైకి లేస్తాయి. దీంతో పడవలు ముందుకెళతాయి. ఆ తరువాత మళ్లీ మూసి విడిపోయిన రైలు పట్టాలు కలిసిపోయేలా చేస్తారు. సముద్రపు నీటి ప్రభావంతో ఈ వంతెన తుప్పుపట్టి వీకయింది. దీంతో రోలింగ్ లిఫ్టుకు బదులుగా వర్టికల్ లిఫ్టుతో కొత్త వంతెన నిర్మించారు. అద్భుతం అనే రేంజ్లో దీన్ని డిజైన్ చేశారు. వంతెన మధ్యలో ఈ లిఫ్ట్ లేకపోతే రామేశ్వరం దాటిన తరువాత ఉన్న మన దేశ చిట్టచివరి భూభాగం ధనుష్కోడి అవతలి నుంచి నౌకలు తిరిగి రావాల్సి ఉంటుంది. దీంతో నూట యాభై కిలోమీటర్ల అదనపు దూరం భారమవుతుంది. ఐదు వందల నలభై కోట్ల వ్యయంతో రెండు పాయింట్ ఒక్క కిలోమీటర్ల పొడవుతో పంబన్ బ్రిడ్జిని నిర్మించారు. మూడు వందల ముప్పై మూడు పిల్లర్లతో కూడిన పైల్స్ అంటే సముద్రం లోపల నిర్మాణాలు జరిపారు. సముద్ర గర్భంలో సగటున ముప్పై ఎనిమిది మీటర్ల లోతు వరకు పిల్లర్లు నిర్మించగా వీటి కోసం ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మెట్రిక్ టన్నుల స్టెయిన్లెస్ స్టీల్, నాలుగు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల స్ట్రక్చరల్ స్టీల్ ఉపయోగించారు. మూడు లక్షల నలభై వేల సిమెంట్ బస్తాలతో పాటు ఇరవై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ఉపయోగించారు. పంబన్ బ్రిడ్జిలో ప్రత్యేకంగా నిలిచిన వర్టికల్ లిఫ్ట్ బరువు ఆరు వందల అరవై మెట్రిక్ టన్నులు. స్పెయిన్ టెక్నాలజీతో ఈ వంతెనను నిర్మించారు. ఆ దేశానికి చెందిన టిప్సా సంస్థను కన్సల్టెన్సీగా నియమించుకుని వంతెనను డిజైన్ చేయించారు. సముద్రపు నీరు, ఉప్పుగాలి ప్రభావంతో ప్రపంచంలో ఇనుము అతివేగంగా తుప్పుపట్టే ప్రాంతం మియామి, ఆ తరువాత పంబన్ ప్రాంతమే. దీంతో కొత్త వంతెన తుప్పుబారిన పడకుండా జింక్, రెండు వందల మైక్రాన్ల ఆప్రోక్సీ సీలెంట్, నూట ఇరవై ఐదు మైక్రాన్ల పాలీసిలోక్సేన్తో కూడిన రంగు డబుల్ కోట్ వేశారు. మినిమం ముప్పై ఐదేళ్ల పాటు ఈ పొర తుప్పును అడ్డుకుంటుంది. ఆ తరువాత మళ్లీ పూస్తే మరికొంతకాలం తుప్పు పట్టదు.
పాత వంతెనలో పదహారు మంది సిబ్బంది నలభై ఐదు నిమిషాల పాటు చట్రం తిప్పితే రెండు భాగాలు రెక్కల్లా పైకి లేచేవి. కొత్త వంతెనలో కేవలం ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో ఆరు వందల అరవై టన్నుల బరువున్న డెబ్బై రెండు మీటర్ల భాగం పదిహేడు మీటర్ల ఎత్తుకు లేస్తుంది. ఈ వంతెనపై రైళ్లను గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో నడిపే వీలు ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో నిర్మాణ పనులు మొదలవగా కరోనా కారణంగా కొంతకాలం ఆలస్యమైనా మొత్తంగా రెండేళ్లలో పూర్తి చేశారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో పాత వంతెనపై రైళ్ల రాకపోకలు నిలిపేశారు. అప్పట్లో రోజుకు పద్దెనిమిది ట్రిప్పుల రైళ్లు తిరిగేవి. కొత్త వంతెన అందుబాటులోకి రాగానే మరిన్ని రైళ్లు తిప్పేలా ఏర్పాట్లు చేస్తున్నారు. లిఫ్టు టవర్లకు మూడు వందల పది టన్నుల బరువుండే భారీ స్టీల్ దిమ్మెలను రెండు వైపులా కౌంటర్ వెయిట్స్ గా ఏర్పాటు చేశారు. కరెంటు శక్తితో వంతెన భాగం పైకి లేవడం మొదలు కాగానే కౌంటర్ వెయిట్స్ మరోవైపు కిందకు జారుతూ వంతెన భాగం పైకి వెళ్లేలా చేస్తాయి. దీంతో ఐదు శాతం కరెంటు మాత్రమే ఖర్చవుతుంది. లిఫ్ట్ టవర్ పైభాగంలో ప్రత్యేకంగా స్కాడా అంటే supervisory control and data acquisition centre ఏర్పాటు చేశారు. వంతెన భాగంలో ఎక్కడైనా లోపాలు తలెత్తితే వెంటనే ఇది అలర్ట్ చేస్తుంది. అక్కడి భారీ కంప్యూటర్లో లోపాలను చూపిస్తుంది. తుప్పు పట్టడంతో పాత బ్రిడ్జి స్థానంలో కొత్తది నిర్మించారు. అయితే ఈ పంబన్ టూ పాయింట్ ఓకు వందేళ్ల వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదని అధికారులు చెబుతున్నారు. వర్టికల్ బ్రిడ్జిలో ఎలాంటి బోల్టులను వాడకుండా కేవలం వెల్డింగ్తోనే నిర్మించి వంతెన మొత్తాన్ని స్కాడా సెన్సర్లతో లింక్ చేశారు. ఒకవేళ గంటకు యాభై ఎనిమిది కిలోమీటర్ల గాలులు వీస్తే ఈ సెన్సార్లు ఆటోమేటిక్గా బ్రిడ్జిని క్లోజ్ చేస్తుంది. ఇన్ని ప్రత్యేకతలున్న పంబన్ బ్రిడ్జి ప్రారంభోత్సవాన్ని చూసేందుకు ఇప్పుడు దేశమంతా ఎదురు చూస్తోంది.
శ్రీరామనవమి వేడుకలు ఈసారి రామేశ్వరంలో డబుల్ అనిపించడం ఖాయం. పంబన్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవంతో పండుగ వాతావరణం కనిపించే అవకాశాలు ఉన్నాయి. అసలు కొత్త బ్రిడ్జ్ ప్రారంభంతో ఏం జరగబోతోంది? ప్రయాణికులకు ఎలాంటి లాభం జరగబోతోంది? భారతీయ రైల్వే చరిత్రలో ఈ కొత్త బ్రిడ్జ్ ప్రారంభం సువర్ణాక్షరాలతో లిఖించడం ఖాయమా? కొత్త వంతెనతో రామేశ్వరం రూపురేఖలే పూర్తిగా మారబోతున్నాయా?
బ్రిడ్జి అందుబాటులోకొస్తే మారేదేంటి? పాత వంతెనను ఏం చేయబోతున్నారు? పంబన్ వంతెన అసలు చరిత్ర ఏంటి? పంతొమ్మిది వందల అరవై నాలుగులో అసలేం జరిగింది?
కొత్త పంబన్ బ్రిడ్జి ప్రారంభంతో ప్రయాణికులకు చాలా ప్రయోజనాలు అందుబాటులోకి రానున్నాయి. దేశంలోని ఏ ప్రాంతం నుంచైనా రామేశ్వరానికి నేరుగా రైలు ప్రయాణం ఈజీ అవుతుంది. ప్రయాణ సమయం భారీగా తగ్గిపోతుంది. సముద్ర మార్గంలో అంతరాయాలు లేకుండా రైళ్లు, నౌకలు సులభంగా రాకపోకలు సాగించగలవు. రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధిలో ఇది ఒక ముఖ్యమైన అడుగుగా మారుతుంది. పైగా టూరిజం, వ్యాపారం, ఉత్పత్తుల రవాణాలోనూ ఈ వంతెన కీలక పాత్ర పోషించే అవకాశముంది. కొత్త పంబన్ వంతెన భారతదేశ రైల్వే అభివృద్ధిలో మైలురాయిగా నిలవనుంది. ఈ వంతెనతో రామేశ్వరానికి రైలు ప్రయాణం మరింత వేగంగా, సురక్షితంగా మారనుంది. ప్రస్తుతం రామేశ్వరానికి రైలు మార్గం అందుబాటులో లేక ఇబ్బందులు పడుతున్న యాత్రికులకు, ప్రయాణికులకు ఇది గొప్ప ఊరట. పాత పంబన్ వంతెనకు భారత రైల్వే చరిత్రలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ధనుష్కోడి తుపాను తీవ్ర ప్రభావాన్ని చూపిన సమయంలో ఒక రైలు మొత్తం సముద్రంలో మునిగిపోయింది. అయితే వంతెన స్వల్పంగా మాత్రమే దెబ్బతింది. తుపాను కారణంగా భారీ నష్టం సంభవించినప్పటికీ కేవలం నలభై ఆరు రోజుల్లో వంతెన మరమ్మతులు చేసి తిరిగి రైళ్లు నడిపారు. అప్పటి నుంచి ఈ వంతెన అనేక తుఫాన్లను ఎదుర్కొని ప్రయాణికులకు సేవలు అందించింది. రెండు వేల తొమ్మిదిలో సరుకు రవాణా అవసరాలకు అనుగుణంగా మరింత బలోపేతం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు రామేశ్వరానికి వెళ్లే ఏకైక రహదారి లింక్ ఇదే. ఆ తరువాత ప్రత్యేక రహదారి వంతెన నిర్మించారు. అయితే తుప్పుపట్టి పూర్తిగా వీక్ కావడంతో దాన్ని ఏం చేయబోతున్నారన్న దానిపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. అయితే కొత్త బ్రిడ్జి అందుబాటులోకి రాగానే పాత వంతెన శిథిలాల తొలగింపుపై నిర్ణయం తీసుకునే అవకాశముందనే టాక్ నడుస్తోంది. పాత పంబన్ వంతెనను పూర్తిగా తొలగించే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఈ జూన్ నుంచి కూల్చివేత పనులు ప్రారంభించే అవకాశముంది. వంతెన సముద్రంలో ఉండటంతో శిథిలాలను తొలగించడం సులభం కాదు. సముద్ర మార్గంలో నౌకా రాకపోకలు ఉండడంతో శిథిలాలను అక్కడే ఉంచడం కూడా సాధ్యం కాదు. దీంతో శిథిలాలను తొలగించేందుకు అధునాతన పరికరాలు, ప్రత్యేక బృందాలను రంగంలోకి దించనున్నారు. ఈ ప్రక్రియ పూర్తవడానికి చాలా సమయం పట్టే అవకాశముంటుంది. రామేశ్వరంలో శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొననున్న మోదీ ఆ తరువాత పంబన్ బ్రిడ్జిని జాతికి అంకితమిస్తారు. అద్భుతమైన రోజు, ఓ అద్భుతమైన నిర్మాణం. రామనవమి సంబరాలను రెట్టింపు చేయడం ఖాయమంటూ చర్చ జరుగుతోంది.
రామేశ్వరంలో రామనాథస్వామి ఆలయం ప్రసిద్ధి. హిందువులు ఖచ్చితంగా దర్శించాలనుకునే ఆలయాల్లో ఇది కూడా ఒకటి. అయితే ఇప్పటి వరకు ప్రయాణానికి ఇబ్బందులు ఉండేవి. అయితే కొత్త వంతెన ప్రారంభంతో ఆ కష్టాలు తీరిపోయే అవకాశముంటుంది. Rameswaram Tirupati weekly express, Rameswaram Kanyakumari tri weekly express లాంటి రైలు సేవలు తిరిగి ప్రారంభం అవుతాయి. ఇది యాత్రికులకు, పర్యాటకులకు చాలా ప్లస్ అవుతుంది. ఇక మెరుగైన కనెక్టివిటీతో స్థానిక వ్యాపారాలతో పాటు పర్యాటకాన్ని ప్రోత్సహించే అవకాశముంటుంది. ఓవరాల్గా ఏప్రిల్ ఆరున రామేశ్వరంలో ఆ శ్రీరామనవమితో పాటు పంబన్ బ్రిడ్జి ప్రారంభంతో రెండు వేడుకలు కనిపించే అవకాశముంటుంది.